నమస్తే, నేను మీ సతీష్. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించాలి అంటూ balakrishna కొన్ని వ్యాఖ్యలు చేశారు అనేటువంటి ఒక వార్త అయితే ప్రస్తుతం కలవరం రేపుతోంది. నిజంగా దీనిపైన ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం, లేదంటే balakrishna చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించండి అంటూ balakrishna కొన్ని వ్యాఖ్యలు చేశారనేటువంటి ఒక వార్త కూడా మనము చూస్తూ ఉన్నాము. దాన్ని వైసీపీ ప్రచారం చేసుకోవడం ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు balakrishna అక్కడ అక్కడ ఏం చేశాడనేది అందరు చూశారు, అందరు వీడియోలో కూడా కనిపించింది. ఆయన ఏదో దారికి అడ్డంగా ఉండి దానికి ఉంటే అది తీసేయమని చెప్పాడు, అంతే తప్ప అదేదో జూనియర్ ఎన్టీఆర్ని అవమానపరచడం అటువంటివి ఏం కాదు. ఇప్పుడు ఈ వైసీపీ చేస్తున్న గొడవ చూసిన తర్వాత అసలు అట్లా దారికి అడ్డంగా ఫ్లెక్సీలు కట్టించింది వైసీపీనా జూనియర్ ఎన్టీఆర్వి అనే డౌట్ వస్తున్నది. మరి వాళ్ళు కట్టించకపోతే balakrishna తీసేయమంటే వాళ్ళకి ఇంత కోపం ఎందుకు వస్తుంది?
అవును
ముఖ్యంగా కొడాలి నానికి ఎందుకు కోపం వస్తుంది? అసలు కొడాలి నాని ఎవరు? ఎన్టీ రామారావుకి ఇవా ఇవాళ మనకు వచ్చి శ్రద్ధాంజలి ఘటించాలి అంటే ఆయన హైదరాబాద్ వచ్చి శ్రద్ధాంజలి ఘటించవచ్చు.
అవును
నీకు నీకు కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆయన వచ్చి శ్రద్ధాంజలి ఘటించవచ్చు. శ్రద్ధాంజలి ఘటించాడా? మరి ఈ ఈ వాగుడంతా ఎందుకు? అంటే ఫ్లెక్సీ కట్టించింది కొడాలి నానినా? జూనియర్ ఎన్టీఆర్ ఆయనేమి రాజకీయ నాయకుడు కాదు కదా. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఇప్పుడు పార్టిసిపేట్ చేయటం లేదు కదా.
అవును.
మరి అలాంటప్పుడు కొడాలి నాని ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? కొడాలి నాని సపోర్ట్ చేయటం, balakrishna ని ఏదో ఒక ఒక చిన్న చూపు చూడాలి, ఒక కార్నర్కి నెట్టాలి అని ప్రయత్నం చేయటం. అంటే మనం చూసాం, మనం నిన్న మొన్న చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేచిన దగ్గర నుంచి నా కుటుంబాన్ని చీల్చారు, నా కుటుంబాన్ని చీల్చారు అంటున్నాడు.
అవును.
ఆయన ఆస్తి పంచివ్వకపోతే ఆయన చెల్లెళ్ళు తల్లి పక్కకెళ్ళిపోతే నా కుటుంబాన్ని చీల్చారని ప్రతిపక్షాలను అన్నాడు. మరి కొడాలి నాని చేస్తున్న పనేంటి అంటే ఎన్టీఆర్ కుటుంబాన్ని చీల్ చీల్చే ప్రయత్నమా ఇది? నందమూరి balakrishna లేకపోతే ఎన్టీ రామారావు, జూన్ జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యులు. కొడాలి నానికి ఏం సంబంధం?
అదే
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే మీకోసమే ఉంది రైజ్ the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
కొడాలి నాని వచ్చేసి అదేదో పెద్ద ఇప్పుడు కొడాలి నానికి మొన్న ట్రీట్మెంట్ ఇచ్చింది కూడా balakrishna హాస్పిటల్లోనే.
అవును
కొడాలి నాని వచ్చి అక్కడ అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళాడు మరి నందమూరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్లో.
అవును
ఇటువంటి ఇటువంటి విషయాల్ని ఇప్పుడు మనం చెప్పుకోవడం దురదృష్టం. అంటే ఆయన ట్రీట్మెంట్ కోసం వచ్చాడా లేకపోతే ఆయన ఎవరినైనా తీసుకొచ్చాడా? ఆయన అయితే వచ్చాడు, హాస్పిటల్కి వచ్చాడు.
అవును
అంటే నీకు ట్రీట్మెంట్ కావాలంటే నువ్వు నీకు బసవతారకం క్యాన్సర్ హాస్పిటలే దిక్కైంది కదా. మరి నువ్వు ఇటువంటి ఇంత లూజ్ టాక్ మాట్లాడచ్చా? నందమూరి balakrishnaని విమర్శించే స్థాయి నీకున్నదా? ఎన్టీ రామారావుని లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ని వీళ్ళందరినీ నువ్వు నువ్వు ఒక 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 దశలో నువ్వు ప్రాధేయపడ్డావు టికెట్ల కోసం.
అవును
నీకు నందమూరి హరికృష్ణ నీకు రికమెండ్ చేయకపోతే ఆ రోజు నీకు తెలుగుదేశం పార్టీలో టికెట్ వచ్చేది కాదు.
అవును.
అటువంటి పార్టీని నువ్వు విచ్ఛిన్నం చేయాలని, లేదు నందమూరి కుటుంబాన్ని నువ్వేదో ఆ కుటుంబంలో కలతలు పెట్టాలని విశ్వప్రయత్నం చేస్తున్నాడు ఈ కొడాలి నాని. కొడాలి నాని అనే ఒక వ్యక్తి ట్రాప్లో పడటానికి ఎవరు సిద్ధంగా లేరు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లేరు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లేరు, నందమూరి balakrishna కార్య ఫ్యాన్స్ కూడా లేరు.
వాస్తవంగా చూస్తే అసలు ఎన్నో సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ని ప్రమోట్ చేశారు వీళ్ళే, balakrishna గారు కావచ్చు, లేదంటే కనుక వాళ్ళ ఫంక్షన్స్కి balakrishna గారు వెళ్ళడం, ఏది జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా అయినా కావచ్చు, లేదంటే కళ్యాణ్ రామ్ గారి సినిమాల ఫంక్షన్లకైనా, లేదంటే ఈయన సినిమా ఫంక్షన్లకు కూడా వాళ్ళని ఇన్వైట్ చేసి అందరూ కలిపి స్టేజ్ పంచుకున్న సందర్భాలు.
జూనియర్ ఎన్టీఆర్ని balakrishna మా అబ్బాయి అంటాడండి, అంతకన్నా కావాల్సిందే ఉంటుంది. కొడాలి నాని అటువంటి విషయాలు తెలుసుకోవాలి, అటువంటి విషయాలు తెలుసుకొని మాట్లాడాలి. జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ దగ్గర కూడా ఒక ఒక తప్పు ఉన్నది. నేను నేను ఖచ్చితంగా ఈ విషయం చెప్పదలుచుకున్నా. ఏంటి అంటే N T R doctor N T R health university పేరు మార్చినప్పుడు ఆయన ఖచ్చితంగా ఖండించలేదు.
అవును
మొత్తం అందరూ ఖండించారు. మొత్తం అసలు రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులే కాకుండా సినీ ప్రముఖులు అందరూ కూడా ఎన్టీఆర్ పేరు మారుస్తావా నువ్వు అని దాన్ని అసలు ఆ ఇన్సిడెంట్ని తీవ్రంగా ఖండించారు. జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ ఖండించాడండి? అటు ఇటు కాకుండా ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఊరుకున్నాడు. అప్పుడే balakrishna ఫ్యాన్స్ కానీ తెలుగుదేశం అభిమానులు కానీ జూనియర్ ఎన్టీఆర్ చేసిన పనికి చాలా నొచ్చుకున్నారు. అంటే ఎన్టీఆర్ పట్ల జూనియర్ ఎన్టీఆర్ ఆ విధంగా ప్రవర్తించచ్చా? ఈ ప్రశ్న రాజకీయాలకు సంబంధం ఉన్న ప్రశ్న. ఎందుకు అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఉండి అధికారంలో వచ్చిన తర్వాత ఎన్టీఆర్ పేరుని మార్చాడు.
అవును.
మరి ఇది రాజకీయాలకు సంబంధించిన సమస్య మీద నువ్వు ఎంత ఘాటుగా స్పందించాలి? నువ్వే చెప్పు, జూనియర్ ఎన్టీఆరే చెప్పాడు కదా, నా శ్వాస బొందిలో శ్వాస ఉన్నంత వరకు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే అని చెప్పాడు. మా తాత పెట్టిన పార్టీ, మా తాత పెట్టిన పార్టీకి నేను వారసుడిని అని కూడా చెప్పాడు ఆయన.
అవును.
ఆ పార్టీని నేను కాపాడతానని కూడా చెప్పాడు జూనియర్ ఎన్టీఆర్. మరి అటువంటి వ్యక్తి రా జగన్మోహన్ రెడ్డి పేరు మారిస్తే ఘాటుగా ఎందుకు స్పందించలేదు అంటే ఈ ప్రశ్న వస్తుందన్నమాట.
అవును.
ఇక్కడే తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా, తెలుగుదేశం పార్టీ లీడర్లు వీళ్ళందరూ కూడా ఇటువంటి విషయాలు పబ్లిక్లో మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే ఏదన్నా మాట్లాడితే ఆ కుటుంబ పరంగా కుటుంబంలో కొన్ని కొన్ని రకాల డిస్ప్యూట్స్ రావటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా నారా chandrababu naidu ఆధ్వర్యంలో మొత్తం కుటుంబం అంతా కూడా కలిసి ఉన్నది. వాళ్ళందరూ కష్టసుఖాలు చెప్పుకుంటున్నారు. ఒక రకమైన ఆ కుటుంబం మొత్తానికి కూడా chandrababu naidu పెద్ద దిక్కులాగా ఆయన లీడ్ చేస్తూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి ఇది పడదు.
అదే
అందుకని ఖచ్చితంగా వాళ్ళ కుటుంబం ఏ విధంగా అయితే వైఎస్ కుటుంబం, మేము మనం వైఎస్ కుటుంబాన్ని అయితే చూస్తున్నాం కదా, రాజశేఖర్ రెడ్డి బతికున్నంత కాలం ఎవరినైతే ఎంకరేజ్ చేయలేదో ఆ బ్యాచ్ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేస్తున్నాడు. దాంతో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుటుంబం మొత్తం కూడా ఒకవైపు ఉన్నది, జగన్మోహన్ రెడ్డి ఒక్కడో ఒకవైపు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి లేకపోతే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వీళ్ళందరూ ఒకవైపు ఉన్నారు. అట్లా కావాలి అని చెప్పి అన్ని కుటుంబాలు అట్లా కావాలని కోరుకుంటున్నారు వైసీపీ బ్యాచ్. అందుకని వాళ్ళు ఈ విధమైన లూజ్ టాక్ చేస్తున్నారు. వాస్తవానికి balakrishna అక్కడ అక్కడ చేసిన దాంట్లో ఎటువంటి రాజకీయం లేదు. అదేంటి అంటే దోవకు అడ్డంగా ఉంది కాబట్టి ఫ్లెక్సీ తీయండి ఇక్కడి నుంచి అన్నాడు. ఆయన balakrishna ఏది దాచుకోడు, మనసులో దాచుకోడు. అందువల్ల అది చే దాన్ని దానికి రాజకీయాలకు ఆపాదిస్తారా? రాజకీయాలకు ఆపాదించడం ఏంటి? కొడాలి నాని లాంటి వాడు మాట్లాడటం ఏంటి?
అది వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేయడం.
ప్రచారం చేసుకోవటం, ఇదంతా కూడా అసలు నందమూరి ఫ్యాన్స్ని కన్ఫ్యూజ్ చేయటానికి ఈ కొడాలి నాని ఆడుతున్న గేమ్. కాబట్టి ఈ ట్రాప్లో తెలుగుదేశం వాళ్ళు ఇప్పటివరకు ఎటువంటి ఇది లేదు. తెలుగుదేశం వాళ్ళు ఈ ట్రాప్లో పడరు, nandamuri balakrishna ఫ్యాన్స్ ఈ ట్రాప్లో పడరు. నేను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా నేను మన ఈ వేదికగా నేను కూడా చెప్తున్నాను, ఇదంతా కూడా వైసీపీ ఆడుతున్న డ్రామా కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఇటువంటి వాటికి రియాక్ట్ కావద్దు అనేది నేను వాళ్ళకి I'm advising them.
Right, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే కేవలం కుటుంబాల్లో చీలికలు తెచ్చి రాజకీయంగా లబ్ధి పొందాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో వైసీపీ కావచ్చు, అలాగే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులైనటువంటి కొడాలి నాని లాంటి వ్యక్తులు కూడా కొన్ని కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఈ కుట్రలకి ఎవరు కూడా లోన్ అవ్వద్దు. అంటే ఏదైతే వారు చేస్తున్నటువంటి ట్రాప్లో అటు తెలుగుదేశం అభిమానులు కానీ, నందమూరి అభిమానులు కానీ, లేదు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయినా కూడా ఎవరు అలాంటి ట్రాప్లో పడద్దు. ఇది కేవలం వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయ కుట్ర అన్నటువంటి భావన అయితే మాత్రం సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.